షర్మిళమ్మ సభను జయప్రదం చేయండి. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరులో 5వ తేదీ జరగబోయే కాంగ్రెస్ మహాసభను ఉద్దేశించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా కొప్పుల రాజు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేవూరి దేవకుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం రాజు మాట్లాడుతూ షర్మిలమ్మ సభను విజయవంతం చేయాలని కోరుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె షర్మిలారెడ్డి 5వ తారీఖున కోవూరు విచ్చేస్తున్నారని, కాబట్టి ముందస్తుగా ఎటువంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలని, అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ప్రత్యేక హోదా తేవాలన్నా అది ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యమని తెలిపారు. 5వ తేదీ సాయంత్రం 5 గంటలకు కోవూరు సాలుచింతల నుండి ర్యాలీగా బయలుదేరి కోవూరు బజార్ సెంటర్ వరకు కొనసాగించి అనంతరం సభలో పాల్గొంటారని వ్యాఖ్యానించారు. కాబట్టి నియోజకవర్గంలోని ప్రజలు, మండల కన్వీనర్లు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నరపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేవూరు దేవకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఏటూరు శ్రీనివాసులు రెడ్డి, నెట్రంబాక మోహన్, సిపిఎం నేత దయాకర్, మల్లికార్జున, తుళ్లూరు గోపాల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఏదైతే న్యాయయాత్రలో భాగంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక ప్రభుత్వ విధానాలపై దండయాత్ర చేస్తూ మన ప్రీతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజశేఖర రెడ్డి రాజసం, రాజశేఖర రెడ్డి గారి వారసురాలు, రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసురాలుగా ఈరోజు న్యాయయాత్రలో భాగంగా ఆదివారం 5వ తేదీ సాయంత్రం 3 గంటలకు కోవూరు బజార్ సెంటర్లో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దేవకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా పార్టీ ఎంపీ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజు గారు, కె రాజు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా పేరు పేరున రెండు పార్టీలు, ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, రెండు తెలుగుదేశం పార్టీ. రాష్ట్ర విభజన గాయాల అనంతరం ఈ రెండు పార్టీలు కూడా 5-5 సంవత్సరాలు పరిపాలన సాగించాయి. ఈరోజు తిరిగి కాంగ్రెస్ జెండా ప్రజల్లోకి వెళ్తుంటే స్పందన వేరేలా ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చంద్రబాబు గారు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని కేంద్రంలో మంత్రి పదవులు పొందుతూ కూడా విభజన హామీలు ఏవైతే విభజన అంశాలు సార్ మాట్లాడినట్టు అవి కూడా సాధించడంలో విఫలమవడం ఒకటి. రెండోది, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేటటువంటి సంక్షేమ రాజ్యం గురించి మనం ఒక విషయం మాట్లాడాలి.
ఏదైతే పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలని రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా కూడా ఈరోజు అందరి హృదయాల్లో ఉండేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేము ఆరోగ్యశ్రీ యొక్క పరిమితిని 25 లక్షలకు పెంచాము గొప్పలు చెప్పుకుంటున్నాడు తప్ప, ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉండేటటువంటి ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ లేదు అంటే దాని అర్థం రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు చనిపోయినట్ట బతికున్నట్ట అని ఈ జిల్లా ప్రజానీకం ఒకసారి ఆలోచించమని వేడుకుంటున్నాను. ఇకపోతే మద్యపాన నిషేధం అన్నాడు. ఈరోజు స్వయాన నాసి రకమైనటువంటి మద్యం తయారు చేస్తూ ప్రభుత్వమే అమ్ముతూ అక్క చెల్లెమ్మల మెడలో మంగళసూత్రాలు తెగిపోతున్నా కూడా నేను సంక్షేమం స్విచ్లు వచ్చాను కాబట్టి మీరు నాకు ఓటు వేయమంటున్నాను. ఒకసారి చంద్రబాబు పసుపు కుంకుమతో స్విచ్ వచ్చాడు, విఫలమయ్యాడు, మీదకి వచ్చారు. ఎలా వచ్చారో ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే డబ్బుంది కాబట్టి పదవులు కొనుక్కోవాలనేటువంటి ఆలోచనతో అడుగుపెట్టిన వ్యక్తి ప్రశాంత్ రెడ్డి గారు. పాప నెల్లూరు టికెట్ ట్రై చేశారు. అక్కడ మన మంత్రి అనిల్ గారు ముందుగానే ఊహించి ఒక మైనార్టీ సోదరుడు ఖలీల్ అనేటటువంటి ఖర్చీఫ్ నా కుర్చీలో వేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. ఆ కుర్చీ వేరే వాళ్ళకి ఎక్కడ వెళ్తున్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఇరు పార్టీల సర్వేల్లో కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని తెలిసి మైనార్టీలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలి చేసింది, నెల్లూరు జిల్లాలో మైనార్టీలను అవమానించింది అని స్పష్టంగా తెలియజేస్తున్నాను. నెల్లూరులో కుదరలా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు. చంద్రబాబు గారు ఆఫర్ ఇచ్చారు. ఏదైతే ప్రజాస్వామ్యంలో ప్రజల మద్దతుతో సంబంధం లేకుండా, జెండా మోసిన కార్యకర్తల అభిప్రాయానికి విలువలు లేకుండా, మండలాధ్యక్షులు కావచ్చు, ఇక్కడ పనిచేసినటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, గతంలో పనిచేసిన వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం లేకుండా కేవలం సూట్ కేసు తీసుకొని ఈ కోవూరు తెలుగుదేశం కార్యకర్తల ఆత్మాభిమానాన్ని ప్రశాంత్ రెడ్డి కాళ్ళ ముందు పెట్టిన వ్యక్తి ఈ చంద్రబాబు అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళకి సిద్ధాంతం ఉండదు, ఏది కూడా ప్రజల గురించి ఆలోచించరు, జెండా మోసిన కార్యకర్తల గురించి ఆలోచించరు. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీలు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాల కోసమో వాళ్ళ అవసరాల కోసమో పనిచేస్తారు తప్ప దేశ శ్రేయస్సు, రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా ఆలోచించమని ఒక్కసారి ఆలోచించమని వేడుకుంటున్నాం. కాబట్టి ఈ కోవూరు రూపాయలకి ఇంటింటికి తిరుగుతూ పనిచేస్తున్నారు. ఈరోజు పీజీలు చదువుకుని కూడా డెలివరీ బాయ్స్గా జొమాటో, స్విగ్గీలో యువత పనిచేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా తిరిగి మళ్ళీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో దేశంలో ఉండేటటువంటి 3 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, అందులో ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క ప్రభుత్వంలో ఖాళీ ఉండేటటువంటి 2,25,000 ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ పార్టీ త్వరలోనే భర్తీ చేయబోతుంది అనేటటువంటి ఒక నినాదంతో ఈరోజు యువతలో అందరి కళ్ళలో కూడా ప్రత్యేక హోదా వస్తుంది, రాష్ట్రం బాగుపడుతుంది, అది ఒక కాంగ్రెస్తోనే సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కోవూరు నియోజకవర్గంలో ప్రధానంగా మూడు పార్టీలు పోటీలో ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో 6 సార్లు ఈ కోవూరు శాసనసభ నుంచి ఆయన ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు తీర ప్రాంత గ్రామాలకు వెళ్తే కనీసం తాగునీటికి కూడా అవస్థలు పడేటటువంటి గ్రామాలు ఉన్నాయంటే ఒక అభ్యర్థికి 30 సంవత్సరాలు కట్టబెడితే అధికారాన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నారు. రెండో అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు. మహిళలు రాజకీయాల్లోకి రావాలని కోరుకునేవాడిని. ఎందుకంటే నేను మనుబోలు మండలం అంకంపేట గ్రామంలో సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు గ్రామాల అవసరాల గురించి తెలిసిన వాడిని. ఒక జెండా కార్యకర్తగా, నిబద్ధత గల కార్యకర్తగా పనిచేసినప్పుడు కార్యకర్తలకు ఉండేటను ఎంపిక చేశారు. ఈరోజు మీరు ఆన్లైన్లో ఉంటాయి అఫిడవిట్లు, ఎలక్షన్ అఫిడవిట్లు డౌన్లోడ్ చేసుకోండి. ఎవరు చదువుకున్నారు, ఎవరు నిరుపేద, ఎవరి క్వాలిఫికేషన్ ఏంటి, ఎవరి అర్హతలు ఏంటి అక్కడ ఉంటాయి. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నేను ఒకటే కోరుకుంటున్నా, మీ ముందుండే జెండాలు చూడండి, వాటి యొక్క ఎజెండాలు చూడండి. 2 సార్లు ఏదైతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్రజాస్వామికంగా ఉంది, సర్పంచుల యొక్క హక్కుల జన్మభూమి కమిటీలు పెట్టి కాలరాస్తుంది, ఇది రాజ్యాంగబద్ధంగా లేదు, ఆ ప్రభుత్వం చెత్త ప్రభుత్వాన్ని ఓడించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేస్తే దాన్ని అవినీతికి లైసెన్స్గా ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ ఏదైతే వ్యాపారం చేస్తుందో ఆ విధంగా మద్యం, ఇసుక ఇవన్నీ అమ్ముకునే దానికి కాదు మేము ఓట్లు వేసింది, ఒక మంచి పరిపాలన చేస్తాం. ఒక రైతు 2 ట్రక్కులు ఇసుక దోలుకో పెన్నా నది కళ్ళ ముందు ప్రవహిస్తుంటుంది కోవూరు నియోజకవర్గంలో. పేదవాడు ఇల్లు కట్టుకుంటా పోతేసుకోవడానికి ఒక ట్రక్ ఇసుక తేవాలంటే సెబ్బోని పంపించే అక్రమ కేసులు. ఒక రైతు 4 ట్రిప్పులు మట్టి దోలుకోవాలి పొలం కంటే సెబ్బోని పంపించే అక్రమ కేసులు. కానీ ఈ నాయకులకు మాత్రం వేలకు వేల టన్నులు తీసుకెళ్తుంటే డబ్బులు ఆపేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి చదువుకున్న మనం ఓటు వేసే ముందు ఒక్కసారి స్పష్టంగా ఆలోచించండి. స్పష్టంగా ఆలోచించి కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. ఏదైతే గతంలో విభజిత ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన గాయాలు ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ పార్టీ హామీలతోనే మళ్ళీ రాష్ట్రం అభివృద్ధి పథంలో అడుగుపెడుతుంది. మా ఎంపీ అభ్యర్థి గారు, ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే చాలా సమయం కావాలి. నేను మొదటగా నాకు ఎందుకంటే సార్ పనిచేసిన విషయం తెలియదు. ఈరోజు కూడా దళిత వాడల్లోకి వెళ్ళి, గ్రామాల్లోకి వెళ్ళి రాత్రి బడి నేర్పించినటువంటి కలెక్టర్ గారంటే వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు కనబడుతుంది. ఎందుకంటే కలెక్టర్లు వస్తుంటారు, పోతుంటారు, అధికారులు సంతకాలు పెడుతుంటారు, జీతం తీసుకుని వెళ్ళిపోతారు. ఎవరైతే నిజంగా ప్రజా శ్రేయస్సు కోసం విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి షర్మిలారెడ్డి గారికి మద్దతుగా ఈ కోవూరు బహిరంగ సభని మీరందరూ కూడా జయప్రదం చేయాలి. జిల్లా నలుమూలల నుంచి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీని అభిమానించే ప్రతి వ్యక్తి తప్పకుండా హాజరు కావాలని కోరుతున్నాం. ఇకపోతే కోవూరు శాసనసభ నియోజకవర్గం నుంచి నాకు పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి పెద్దలు దేవకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సహృదయంతో నన్ను ఆహ్వానించినటువంటి సోదరుడు మోహన్ అన్న గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే కోవూరు నియోజకవర్గానికి సంబంధించి కమ్యూనిస్టు పార్టీలు, కమ్యూనిస్టు సోదరులు అండగా ఉన్నారు మాకు. ఈ కోవూరు నియోజకవర్గంలో ఈ 175 నియోజకవర్గాల్లో మొదటగా కాంగ్రెస్ జెండా ఎగరబోయేది కోవూరు నియోజకవర్గం అని తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలామంది చాలా తక్కువగా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈ దేశ భవిష్యత్తు కానీ, రాష్ట్ర భవిష్యత్తు కానీ, యువత భవిష్యత్తు కానీ, మహిళ భవిష్యత్తు కానీ, ఇవన్నీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించబోతున్నారు. ఈరోజు వాలంటీర్ సిస్టమ్ గురించి మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే చేయాలని ఆలోచన దృక్పథం ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు తిరిగి ఆయన నెల్లూరులో నేను పార్లమెంటుకు పోటీ చేస్తానని ముందుకు రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఎంపీ అభ్యర్థులు విజయసాయి రెడ్డి గారు నిజంగా బాధేస్తుంది. ఆయన మన టీవీ నేను ఇంటర్వ్యూ చూశా, మా పార్టీలో నంబర్ 1 ఉంటాడు, నంబర్ 2 ఉండడని. ఏం చదువుకున్నారు సార్ మీరు? పార్టీ అంటే ఏంటి? ఆర్పీ యాక్ట్ ప్రకారం పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్లో పార్టీకి ఉండేటటువంటి నియమ నిబంధనలు ఏంటి? అదేమైనా కార్పొరేట్ కంపెనీయా మీ బాస్ చెప్తే వినడానికి? కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, పార్టీల యొక్క సిద్ధాంతాలను చూడండి, పార్టీల యొక్క వ్యక్తులు చూడండి, ఇవన్నీ ఆలోచించి కాంగ్రెస్ పార్టీకి తిరిగి కోవూరు ప్రజలు పట్టం కడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ షర్మిల గారి ఏదైతే బహిరంగ సభను 5వ తేదీ అందరూ వేలాదిగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోవూరు నియోజకవర్గానికి పెద్దలు, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే కిసాన్ సెల్ అధ్యక్షుడు ఏటూరు శ్రీనివాసరెడ్డి గారు, పిసిసి కార్యదర్శి నా సోదరుడు నెట్రంబాక్ మోహన్ రెడ్డి గారు, నా ఊరు వెంకటరమణ ఊరం బుజ్జయ్య, అలాగే మా సిపిఎం సిపిఐ సోదరులు గోపాలయ్య, సిపిఎం సోదరులు గోపాలయ్య, దయాకర్ గారు, అలాగే మా మండల ప్రెసిడెంట్లు విడవలూరు యుగంధర్, హజరత్తయ్య, కొడవలూరు హజరత్తయ్య, బుచ్చి కిషోర్, కోవూరు బుజ్జయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మేడా మల్లికిషోర్ రెడ్డి తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ 5వ తేదీ ఆదివారం మా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ షర్మిలారెడ్డి గారి పర్యటన కోవూరు నియోజకవర్గం బజార్ సెంటర్లో జరుగుతుంది. దాని పూర్వపరాలు ఆ షెడ్యూల్ని మీకు వివరంగా వివరించడం జరుగుతుంది. ఆదివారం సాయంత్రం 3 గంటలకి హెలిప్యాడ్ షుగర్ ఫ్యాక్టరీ హెలిప్యాడ్ గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి క్యాన్వాయ్గా అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నాయకులు, కార్యకర్తలందరినీ ఆమెని బజార్ సెంటర్కి తీసుకొచ్చిన పాటు అక్కడ బహిరంగ సభ ఉంటుంది. అన్ని మండలాల నుంచి ఏ కాకుండా అన్ని ప్రాంతాల నుంచి ప్రజలందరూ రావడం జరుగుతుంది. అక్కడ పత్రికా విలేకరులు, ప్రింట్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరూ కూడా నేను కోరేది ఒకటే, మా పిసిసి అధ్యక్షురాలు అలాగే మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ ఐఏఎస్ అధికారి రాజుగారు అందరు అన్ని మన 7 పార్లమెంటు నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు అందరూ కూడా రావడం జరుగుతుంది. దాంతోపాటు కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా
వారు చెప్పడం జరిగింది. ప్రజలు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. షర్మిలారెడ్డి గారు ఈ విషయాలు చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేటట్టుగా చెప్పడం జరిగింది. అందుకే అన్ని జిల్లాల్లో ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ వేవ్ మొదలైంది. ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. ప్రజల్లో నమ్మకం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా అభివృద్ధి చేసుకోవాలి, రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి అనే అంశం మీద ఒక్క రోజు కూడాను ఆలోచన చేయకుండా విభజన బాధ్యత అంతా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టివేసి, ఆ నేరం కాంగ్రెస్ పార్టీ మీదే నెట్టివేసి పబ్బం గడుపుకున్నారు. కాంగ్రెస్ పార్టీ విభజన చట్టం రూపకల్పన చేసేటప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ప్రజల సంక్షేమం విషయంలో కేంద్ర ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వాలి అనే దాని మీద దీర్ఘంగా ఆలోచన చేసి ఆ విభజన చట్టంలో అనేక హామీలు పొందుపరచడం జరిగింది. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఈ విధంగా విభజన జరగబడ్డాయి. కానీ ఏ రాష్ట్రానికి కూడాను ఈ విధంగా విభజన చట్టం సంక్షేమం మీద వారి చిత్తశుద్ధిని ప్రకటించుకున్నారు. అంతేకాదు, అప్పటి ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు క్యాబినెట్లో, ప్లానింగ్ కమిషన్లో ప్రత్యేక హోదాని ప్రకటించారు. మరి ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు అర్థమైంది. 10 సంవత్సరాలుగా 2 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పక్కన పెట్టినా ఇప్పుడు అర్థమైంది. 10 సంవత్సరాల తర్వాత ఈ విభజనకు సంబంధించినటువంటి బాధ్యత కేవలం కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడం కరెక్ట్ కాదు. విభజన చట్టంలో కేవలం కాంగ్రెస్ పార్టీయే రాష్ట్ర ప్రగతి కోసం అనేక హామీలు పొందుపరుచున్నారు, చట్టబద్ధత కల్పించున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకే రాష్ట్ర అభివృద్ధి గురించి నిబద్ధత ఉన్నది. ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఈ విభజన హామీలు కానీ ప్రత్యేక హోదా గురించి ఏ మాత్రం దృష్టిని కేంద్రీకరించలేదు. భారతీయ జనతా పార్టీ మెడలు వంచి వాటిని సాధించలేదు. కానీ కాంగ్రెస్ దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆనాడు అనంతపూర్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు వారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జన్మ హక్కు, ఇది వారి హక్కు, వారికి చెందాలి. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన
ఇండియా కూటమి అభ్యర్థులుగా పోటీ చేస్తున్నటువంటి ఎంపీగా కొప్పుల రాజు గారు, అలాగే కోవూరు శాసనసభ పోటీ చేస్తున్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారిని సిపిఎం పార్టీగా సంపూర్ణంగా మా మద్దతు తెలియజేస్తున్నాం.
ఒక విషయం, ఈరోజు దేశానికి వచ్చినటువంటి ఒక పెద్ద ప్రమాదాన్ని, ముప్పును ఎదుర్కొనే దానికి, దేశాన్ని కాపాడేదానికోసం దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులు, కాంగ్రెస్ ఐక్యమై ఇండియా కూటమి ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు సిపిఎం పార్టీ కాంగ్రెస్తో జతకట్టి పనిచేస్తూ ఉంది. చాలామంది అనుకోవచ్చు సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిదాలద్దని. కోవూరు నియోజకవర్గంలో అది కాదు, మేము చిక్కముక్కు రాళ్ళం. కాంగ్రెస్ కమ్యూనిస్టులు రాపిళ్ళు అగ్ని పుట్టుద్ది, మంట పుట్టుద్ది. ఈ మంటలో ఇవాళ ఈ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ పార్టీలు భస్మం అయిపోతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే కోవూరు నియోజకవర్గం రాజకీయ చైతన్యానికి, పోరాటాలకు పురిటిగడ్డ. ఇక్కడ కమ్యూనిస్టులు బలమైనటువంటి కారణం, కాంగ్రెస్ బలమైన ఓటింగ్ ఉంది. ఈ రెండు కాంబినేషన్లో ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి ప్రజలు బ్రహ్మరథం పడతారని చెప్పి తెలియజేస్తున్నాం. మా వంతుగా మేము మా ఉద్యమాన్ని మొత్తం కేంద్రీకరించి కోవూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం, అట్లాగే పార్లమెంటు నియోజకవర్గంలో